నేను మీకు చూపించాను కదా, ఇలా బటర్ఫ్లై ఫ్యాబ్రిక్ తోటి అయితే ఇంకొక లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేస్తున్నాను. ఇది లాస్ట్ అనమాట, మేడంది లాస్ట్ది, ఇంకా అయిపోయినాయి. నేను మండే కొరియర్ చేసేయాలి, దానికంటే ముందు ప్యాకింగ్ చేసేస్తాను. చాలామంది అడుగుతున్నారు ఎలా కొరియర్ చేయాలి ఏంటనేది. మనకి కొరియర్ కవర్స్ మనకి అమెజాన్లో దొరుకుతాయండి, సైజులు ఉంటాయి. నేనైతే కొంచెం పెద్ద సైజే తీసేసుకున్నాను, కానీ మనీ కూడా దాని తగ్గట్టే ఉంటుంది. తీసుకున్న తర్వాత మనకి ఏంటంటే దాంట్లో పెట్టేసి మనం స్టిచ్ చేసింది అడ్రస్ పెట్టేసి పంపించేయాలి. ఆర్డర్స్ ఎలా తీసుకోవాలి అంటున్నారు కదా, ఆర్డర్స్ రావడం అనేది ప్రజెంట్ అయితే నాకు అంతగా ఏమీ లేదులేండి. మన మీద అభిమానంతో ఇచ్చే వాళ్ళే ఉన్నారు తప్ప బయట నుంచి ఎవరు లేరు ఇప్పుడు వరకు అయితే. నా స్టిచ్చింగ్ ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు కదా, వాళ్ళు మాత్రమే ఇప్పుడు నన్ను అడుగుతున్నారనమాట. బయట నుంచి అయితే ఎవరు రాలేదు, అంటే మన వాళ్ళే ఇస్తున్నట్టు లెక్క. సో నాకైతే అలాగైతే వస్తుంది, బయట నుంచి ఎవరు ఆర్డర్స్ అయితే రావట్లేదు. మన వాళ్ళు అక్క మీ స్టిచ్చింగ్ చూస్తాం అక్క, మీతో ఒకసారి కుట్టించుకోవాలంది, అలాంటి వాళ్ళు తప్ప ఇంకేం లేదండి. అయితే నేను మొన్న ఒక బ్లౌజ్ కుట్టి పంపించానండి. అదేంటంటే ఇంగో రెడీ అయిపోయింది చూసారా, వెనకాల లీఫ్ అనమాట. అంటే లీఫ్ లాగా అంటే కొంచెం ఇలా పొడుగ్గా ఉండేటట్టు. ఫ్రంట్ వచ్చేసి మీకు పెద్ద సైజు వల్ల అంత క్లియర్గా తెలియట్లేదు, కానీ ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ కొంచెం షేప్ ఇస్తూ ఫ్రంట్ నెక్ అనమాట. ఇది మొత్తం కూడా ఫార్టీ టూ సైజ్ వరకు ఉంటుంది, ఫుల్ ఫుల్ ఫ్లోర్ లెంత్. దీనికోసం నేను ఫోర్ మీటర్స్ ఈ బటర్ఫ్లై ఫ్యాబ్రిక్ తీసుకున్నాను, ఇంకో త్రీ మీటర్స్ జార్జెట్ తీసుకున్నాను. కాటన్ కూడా ప్రిఫర్ చేయొచ్చు, కానీ మరీ ఒంటికి పట్టేసినట్టు ఉంటుందని చెప్పేసి జార్జెట్ తీసుకుంటే బాగుంటుందని చెప్పాను అనమాట. వాళ్ళు కూడా అదే కావాలన్నారు. హ్యాండ్కి ఏం లైనింగ్ వేయలేదు, అవసరం లేదండి, మరీ లావ్ అయిపోతుంది. అంటే కొంచెం ఎంత లైట్ వెయిట్గా ఉంటే అంత నచ్చుతుంది అనమాట మన కస్టమర్కి. అందుకని చెప్పేసి నేను మోస్ట్లీ చాలా లైట్ వెయిట్ ఉండేటట్టే స్టిచ్ చేశాను. మనకి ఎప్పుడైనా సరే కస్టమర్స్కి నచ్చినట్టు కుట్టాలి తప్ప మనకి నచ్చినట్టు కుట్టకూడదు. వాళ్ళ ఇష్ట ఇష్టాలకి రెస్పెక్ట్ ఇస్తే మనకి వాళ్ళకి హ్యాపీయే, వాళ్ళకి నచ్చితే మనకు కూడా హ్యాపీయే. సో ఇప్పుడైతే నేను కటింగ్ ఎలా చేసాను చెప్తానండి. మళ్ళీ ఇది వ్లాగ్ ఛానల్ కూడా కటింగ్ ఎందుకక్క అని అడుగుతారేమో, మన దగ్గర చాలా వీడియోస్ ఉన్నాయి, అన్నీ పెట్టేస్తే తప్ప ఎవరు అంతే మన టైలర్సే కదా మనం చూసేది ఎక్కువ మటుకి. అయితే ఇవన్నీ కూడా కొరియర్ చేసే ముందు కూడా వీడియో పోస్ట్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి ఫార్టీ ఫోర్ పన్న లాగా ఉంటుంది. చిన్న సైజ్ అనుకోండి ఫోర్ ఫోల్డింగ్ చేసేయచ్చు, పెద్ద సైజు కాబట్టి సగానికి ఫోల్డ్ చేస్తే సరిపోతుంది. మనకి ఇంకొకటి ఆర్డర్ వస్తుందండి, మనం ఇప్పుడే మాట్లాడారనమాట. అదే మీకు umbrella type V shape Alia cut type అంబ్రిల్లాలో వచ్చింది కదా, నేను మొన్న కుట్టాను చూసారా, పిక్ ఉంటే షేర్ చేస్తాను మీకు. అది ఆర్డర్ వచ్చిందనమాట, అంటే వస్తుంది, ఇంకా అన్నీ అడిగారు, ఆర్డర్ అయితే వస్తుంది మనకి.
సో అయిపోయిందండి ఇది. బాగుంటుంది Alia cut with umbrella model అంటే బాగుంటుంది. ప్యాటర్న్ అనేది కొంచెం యూనిక్గా ఉంటుంది అనమాట. మామూలుగా ఫ్రిల్స్ కన్నా ఈ టైప్ అయితే చాలా బాగుంటుంది. నార్మల్గా ఫ్రిల్సే పెడతారు. ఆలియా కట్లో ఇంకొక ఆర్డర్ కూడా ఉందండి, అది ఈరోజు కట్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి వీళ్ళకి చెస్ట్ వచ్చేసి పదిన్నర, దానికి రెండు రెండు ఇంచులు యాడ్ చేస్తే మనకి ఫుల్ చెస్ట్ అనేది వచ్చేస్తుంది. హైట్ పదిహేనున్నర తీసుకున్నాను. మొన్న నేను ఒక బ్లౌజ్ కుట్టి పంపించానండి ఆన్లైన్ కస్టమర్కి. అదేంటంటే ఆర్మ్ రౌండ్ తక్కువ ఉంది, బాడీ పార్ట్ ఎక్కువ ఉందన్నమాట. సో కొద్దిగా టైట్ అయిపోయినాయి అంట, ఎన్ని కుట్లు ఇప్పుకున్నా టైట్గానే ఉన్నాయన్నారు. అయితే వెనక్కి పంపించామన్నాను, పంపించారనమాట. రేపు రేపు రాదులేండి, ఎల్లుండి వస్తుందేమో. రేపు ఈవినింగ్ కల్లా వచ్చేయచ్చు. ఈరోజు సండే కదా, రేపు ఈవినింగ్ కల్లా వచ్చేస్తుంది. నేను మీకు చూపిస్తాను ఎందుకు టైట్ అయిపోయింది, మనం ఎలా చేంజ్ చేయాలి ఏంటనేది. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఏడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇది ఫార్టీ ఫోర్, పైగా ఫ్రంట్ డీప్ నెక్ కాబట్టి చంక డౌన్ కూడా ఏడు ఇంచులు సరిపోతుందండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసి ఇక్కడ కూడా ఇలా లైన్ వేసేసుకుని కర్వ్ తిప్పేసుకోవాలి ఒకటిన్నర ఇంచుతోటి. ఇలా నీట్గా కర్వ్ తిప్పేసుకుంటే సరిపోతుంది. చాలా సింపులే. మనకి లాంగ్ ఫ్రాక్లు అంటే చాలా చాలా, కానీ ఓపిక ఉండాలన్నమాట. మొత్తం లైనింగ్ అంతా కుట్టి తర్వాత బరువు అయిపోతుంది. సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఇబ్బంది పడాలి. నెక్ కోసం నేను మూడున్నర తీసుకుంటున్నాను, డౌన్ కోసం ఆరు ఇంచులు ఆరున్నర వరకు తీసుకుంటున్నాను. లీఫ్ షేప్ అనమాట. అయితే మీకు లాంగ్ ఫ్రాక్లు కుట్టేటప్పుడు బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఒక పావు ఇంచు ఎక్కువ ఉండాలన్నమాట దేనికైనా సరే. అయితే ఇది ఫ్రంట్ పార్ట్ కదా, ముందు బ్యాక్ పార్ట్ కట్ చేస్తాను. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఒక పావు ఇంచు ఎక్కువ పెట్టుకుంటాను. అయితే వీళ్ళకి boat neck with leaf model కావాలి అన్నారు. వీటికి క్యాన్వాస్ ఎందుకు వాడలేదంటే వాళ్ళకి గుచ్చుకుంటే నచ్చదండి. ఎంతైనా క్యాన్వాస్ అంటే కొద్దిగానే గుచ్చుకుంటుంది, మనకంటే ఏమనిపించదు. కానీ పెద్దవాళ్ళు, వీళ్ళు పెద్ద ఏజ్ అనమాట, కొంచెం మద మన మదర్ ఏజ్ అంత పెద్ద ఇంకా పెద్దగానే ఉంటారు. వాళ్ళకి నచ్చదండి గుచ్చుకుంటాలు. వాళ్ళకి కన్వీనియంట్గా ఉండేటట్టు కుట్టాలి కాబట్టి నేను దేనికి క్యాన్వాస్ అనేది వాడలేదు. ఇలా లైట్గా లీఫ్ టైప్ అనమాట. ఈ మోడల్ మీరు చూసే ఉంటారు. ఇలాగ చిన్నగా లైట్ ఒక హాఫ్ ఇంచ్ తోటి ఇలాగా షేప్ తిప్పేసుకుంటే సరిపోతుంది. అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో అదేవిధంగా కటింగ్ చేసుకోవాలి. అయిపోయింది. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కదా, ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్కువ తీసుకోవాలని చెప్పాను కదా, ఎక్కువే తీసుకోవాలన్నమాట. ఒక్క పావు ఇంచ్ అయినా హాఫ్ ఇంచ్ అయినా ఎక్కువ తీసుకోవాలి. ఇలా పెట్టేసుకుని కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ నెక్ కూడా మూడున్నర తీసుకోవాలి. ఇలా నీట్గా చూడండి, కొంచెం ఎగస్ట్రా తీసుకోవాలి, కింద కూడా ఎగస్ట్రా తీసుకోవాలి. కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇంకా డౌన్ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఆరున్నర తీసుకుని లీఫ్ షేప్ లాగా ఇస్తున్నాను. ఇలా లీఫ్ షేప్ లాగా ఇచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేయండి. అంతే, ఇంకేం లేదు. ఫ్రంట్ పార్ట్ లో తీసేసుకోవాలి ఇలాగా. ఇది అయిపోయిందండి. ఇంకా మిగతా క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకుని సగానికి మనం ఏం చేసుకోవాలంటే కింద బాడీ కింద బాటమ్ పార్ట్కి వాడేసుకోవాలి. ఇదంతా కూడా మొత్తానికి మొత్తం ఇది త్రీ మీటర్స్ అనమాట. ఈ త్రీ మీటర్స్ని మనం త్రీ మీటర్స్ ఒరిజినల్ ఏమో ఫోర్ మీటర్స్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా అంతే, ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. అయితే నేను ఏమనుకున్నానంటే ఫస్ట్ వచ్చేసి హ్యా మనకి బటర్ఫ్లై అనేది మిడిల్లోకి వచ్చేటట్టు ట్రై చేద్దాం అనుకుంటే క్లాత్ వేస్ట్ అయిపోతుందండి. అంటే రే మనకి సగం వేస్ట్ అయిపోతుంది అనమాట. సరే ఇంకెందుకులే దాని గురించి అని చెప్పేసి క్లాత్ మళ్ళీ ఇది వచ్చేసి మీటర్ టూ హండ్రెడ్ అలాగనమాట, వేస్ట్ అయిపోతుంది క్లాత్ అని చెప్పేసి ఇంక నేనేం చేయలేదు, మామూలుగానే మార్కింగ్ వేసేస్తున్నాను. చాలా ట్రై చేశాను మిడిల్లోకి రావడానికి, కొంచెం బాగుంటుంది చూడడానికని. క్లాత్ వేస్ట్ అయిపోతుంది. అదే చిన్నపిల్లలకైతే పర్లేదు కానీ పెద్దవాళ్ళు కదా మరి సరిపోదు మనకి.
అందుకనే నేను మామూలుగా ఫోర్ ఫోల్డింగ్ చేసుకుని హ్యాండ్స్ ఫస్ట్ కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ కూడా బటర్ఫ్లై వచ్చేటట్టు చూద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా కట్ చేసుకుంటాము. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని చాలాసార్లు ట్రై చేశానండి, చాలా రకాలుగా ఫోల్డ్ చేశాను కానీ కుదరలేదనమాట. మళ్ళీ క్లాత్ వేస్ట్ అయిపోయిందంటే మళ్ళీ మనకు ఉండదు కదా. ఫైవ్ మీటర్స్ వరకు కూడా తీసుకోవచ్చు కానీ ఎందుకు అంత ఫ్రిల్స్ పెట్టేసుకుంటాము, ఫ్రిల్స్ ఎక్కువగా ఉండే కొద్దీ ఎత్తుగా అనిపిస్తుంది. పైగా ఇది కాటన్ కాబట్టి జార్జెట్ అనుకోండి జారిపోతూ ఉంటుంది కాబట్టి మనకి ఎత్తుగా అనిపించదు. అందుకనే ఫోర్ మీటర్స్ వరకే ప్రిఫర్ చేశాను అనమాట. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కూడా అంతే. ఇది లాస్ట్ ఆర్డర్ అండి మేడంది. అప్పుడే మనకి టూ మంత్స్ నుంచి కుట్ మనకి బాగా ఆర్డర్స్ ఇస్తున్నారు, లాంగ్ ఫ్రాక్లు కానీ ప్రతిదీ కూడాని. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసేద్దాం. ఈ క్లాత్ అనేది పక్కన పెట్టేసుకుందాం. దీంతో హ్యాండ్స్ ఇప్పుడు హ్యాండ్స్ అయినా లేకపోతే హ్యాండ్స్ హ్యాండ్స్ కటింగ్ చేసేసుకుందాం. ఇలా పెట్టేసుకుని ఫోర్ ఫోల్డింగ్ చేసేసేయండి. నీట్గా కట్ చేసుకోవాలి. లెంత్ పదకొండున్నర ఇంచుల వరకు తీసుకుంటున్నాను, పదకొండున్నర అలాగా. చంగడౌను మూడున్నర తీసుకుని ఆర్మ్ లూజు తొమ్మిదిన్నర కన్నా ఎక్కువ తీసుకుంటున్నాను. వీళ్ళకి ఇంకా ఎక్కువే ఉంటుంది. పైగా ఇది మనకి లాంగ్ ఫ్రాక్ కాబట్టి ఇంకా ఫ్రీగా ఉండాలి. అయిపోయిందండి. ఇక్కడ కూడా అంతే ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం.
మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు తీసేసుకుంటామే, అంతే. ఇప్పుడు మన దగ్గర ఉన్న క్లాత్ని మొత్తం కూడా ఫ్రంట్కి బ్యాక్కి వచ్చేటట్టు చూసేసుకోవాలి. ఈ క్లాత్ అంతా ఉంది, ఇంకా ఎంత ఉంటే అంత, ఇంత అంత అని కాదు, మీకు ఎంత ఉంటే అంత. దీన్ని సగం కింద తీసేసుకుని ఫ్రంట్ బ్యాక్కి కట్ చేసుకోవాలి. సో ఫైనల్గా చూసారు కదా లుక్ అనేది ఎలా ఉంటుంది. ఇది లాస్ట్ ఆర్డర్ అండి.